హాయ్ అండి, కనిపించే ఫ్లవర్ అమ్మవారి లిల్లీ. 3 కలర్స్ కొన్నాం కదా, ఫస్ట్ నేను 2 కలర్స్ పెట్టాను. ఇది వైటు, ఫస్ట్ టైం నేను పింక్ ఎల్లో పెట్టాను. ఇప్పుడు వైట్ లైట్గా పూసింది. ఒకే ఒక ఫ్లవర్ వచ్చింది. ఈ వీడియో కూడా మీకు చూపిద్దానని ఈ వీడియో తీసాను. మార్నింగ్ పూసింది, ఈవినింగ్ కల్లా అలా వడిలిపోయింది. అయినా నేను వీడియో తీసి పెడుతున్నాను మీకు, ప్రతి ఒక్కరు చూస్తారని. చాలా పెద్ద సైజు ఇది, ఒకటే ఒకటి పూసింది. మొక్కలు మాత్రం చాలా వచ్చినాయి. వీటిలోన ఉల్లిపాయలా ఉంటాయండి ఇవి. ఆ ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే చాలా స్ప్రెడ్ ఎక్కువ వస్తూనే ఉంటాయి. ఇది మనం ఎప్పుడు కుండీలో వేసుకోవాలి. మేమైతే నేల వేసాం కనుక అక్కడొకటి అక్కడొకటి ఇసుకలో కలిసిపోయి సరిగ్గా రాలేదు. కుండీలో వేసుకున్నాం అనుకో మనకి దుంపలు చనిపోకుండా మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి మొక్కలు చనిపోయినా కానీ ఆ దుంప ఉంటుంది కనుక మళ్ళీ మొలకెత్తుతుంది మనకి. అందుకే కుండీలో వేసుకుంటే ఇలా ఆకులు ఉన్నప్పుడు డెకరేషన్గా పెట్టుకోవచ్చు. పువ్వుల సీజన్లో పువ్వులు పూస్తూ ఉంటాయి. మే జూన్ నెలలో పూస్తాయి. ఇప్పుడు ఆగస్టు వచ్చినా కానీ ఇంకా పూస్తూనే ఉన్నాయి. చూడండి ఎంత అందమైన ఫ్లవర్స్ ఇంటి దగ్గర అందంగా ఉంటాయి. ఒకసారి వేసుకుంటే చనిపోదు ఇది ఉల్లిపాయ కనుక. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.